నానమ్మ, నాన్న బర్త్డే కదా, హెల్దీ బొబ్బట్లు అన్నావు కదా, ఇది ఏంటి?
అవునా, హెల్దీ బొబ్బట్లు అంటే మామూలుగా అయితే జాగ్రత్త చేస్తాను. ఇదేమో కోకోనట్ sugar, organic coconut sugar, low glycemic index than table sugar. ఇది తెచ్చాడు మీ నాన్న.
హ్మ్.
ఇది చాలా బాగుంది. ఇది కూడాను న్యాచురల్ స్వీటే, ఈక్వల్ టు జాగ్రీ అనమాట. అందుకని ఫస్ట్ టైము ఇవాళ నేను ఈ షుగర్ వేసి చేస్తున్నాను బొబ్బట్లు. మామూలుగా అయితే నార్మల్ బెల్లం వేసి చేస్తాను.
హ్మ్.
మిగతాదంతా ప్రాసెస్ అయితే మామూలేను.
సేమ్ టేస్ట్.
కాకపోతే శనగపప్పు నేనైతే ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాను. ఒక కప్పు ఈ కోకోనట్ షుగరు. శనగపప్పు ఫస్ట్ బాయిల్ చేసేసేయాలి బాగాను. బాయిల్ చేసేసి వాటర్ వంపేసి అది నేను డ్రైగా అయిపోయాక గ్రైండ్ చేసేస్తాను పౌడర్ లాగాను. చేసేసి ఈ బౌల్లో వేసేసాను. వేసేసాక అందులోనూ ఈ శనగపప్పు గ్రైండ్ చేసేసిన పౌడర్లో ఈ కోకోనట్ జాగరీ వేసేస్తే, కాకపోతే ఇది మామూలు జాగరీ కన్నా కూడా చాలా డార్క్ ఉంటుంది. బట్ హెల్దీ అని అన్నాకను కలర్ చూసుకుంటే ఎట్లాగా, అందుకని ఇది ఫస్ట్ టైం అనమాట ఇవాళ ఇలా చేశాను.
హ్మ్.
ఇది పూర్ణం, శనగపప్పు కోకోనట్ జాగరీ కలిపితే పూర్ణం.
హ్మ్.
కొంచెం యాలక్కాయ పొడి, ఇలైచీ పొడి వేసుకుంటాము టేస్ట్ కోసం. తర్వాత ఇందులోను ఒక్క five grams one teaspoon ghee వేసాను.
హ్మ్.
అంటే ఈ కోకోనట్ జాగరీ టేస్ట్ ఏమన్నా తేడా వస్తుందేమోను, అది కవర్ చేసేస్తుంది కదా ఘీ అయితేను.
హ్మ్.
మంది ఇంట్లో ప్యూర్ ఘీ కదా, అది వేసి కలిపిస్తాను.
హ్మ్.
తర్వాత పైన తోపు అంటాము. తోపుకి మైదా మైదా మానేస్తాను నేను చాలా కాలం నుంచి. ఇవాళ కూడాను గోధుమ పిండే కలుపుకున్నాను.
హ్మ్.
ఈ గోధుమ పిండి పైన తోపు అనమాట. ఇట్లాగా పెడతాము, గోధుమ పిండి తోపు అంటాము. ఇదిగో ఇప్పటికైతే ఐదు, ఇవన్నీ ఇవి నాలుగు, ఇదొకటి ఐదు, ఇది సిక్స్త్ అనమాట.
హ్మ్.
ఇవి చాలా బాగున్నాయి. చూస్తే దేవుడికి పెట్టేశాను. పెట్టేసి చూస్తే చాలా టేస్టీగా ఉన్నాయి. ఎట్లా ఉంటుందో ఈ షుగర్ తోటి ఫస్ట్ టైం కదా చేయటమని అనుకున్నాను, కానీ బాగానే ఉన్నాయి, చేసుకోవచ్చు.
హ్మ్.
అంటే ఎవరైనా ఇలా కావాలి, లో గ్లైసమిక్ జాగరీ తోటి చేసుకోవాలి, ఈ మైదా బదులు గోధుమ పిండితోటి చేసుకుంటే ఇంకా హెల్దీ బొబ్బట్లు అవుతాయి కదా అని నేను ఇట్లాగా చేస్తున్నాను అనమాట ఇవాళ. ఇదిగో ఇట్లా ముందు పెట్టుకోవాలి, స్ప్రెడ్ చేసుకోవాలి. గోధుమ పిండి తోపు అంటాం దాన్ని, ఇదేమో పూర్ణం. ఇది ఇట్లా పెట్టి మాకు బాగా అలవాటు కదమ్మా, అందుకని కొంతమందికి అయితే అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, వంటలు ఎక్కువ రాని వాళ్ళకి అయితే కష్టంగా ఉంటుంది. కానీ మాలాంటి పెద్దవాళ్ళందరికీ కూడాను చాలా ఈజీ అనమాట. ఇది హెల్దీ బొబ్బట్లు కదా అని నేను ఇవాళ చేస్తున్నాను. మామూలుగా మీ నాన్న అత్త చిన్నప్పుడు ఏ పండగ వచ్చినా సరే ఏం చేయాలి అంటే బొబ్బట్లు. ప్రతి పండక్కి బొబ్బట్లైనా బోర్ కొట్టేస్తుంది అంటే నన్ను బొబ్బట్ల తర్వాత ఇంకేదైనా అంత ఇష్టం. తర్వాత మీ నాన్న చిన్నప్పుడు నీ బర్త్డేకి ఏం చేయాలంటే మైసూరుపాకు కారపూస,
హ్మ్.
ఎప్పుడు ఇదే కదండి, గుర్తుందా మీకును? ఎప్పుడు అదే చెప్పేవాడు అనమాట. మైసూరుపాకు బొబ్బట్లు కారపూస అవి చేసేదాన్ని. ఇప్పుడు పెద్దవాడు అయిపోయాడు కదా, ఇవాళ ఏమి నేనేం అడగలేదు, అయినా మొన్ననే కదా కారపూస చేశాను, అందుకని ఇవాళ ఇవి బొబ్బట్లు ఇదిగో ఇట్లా స్ప్రెడ్ చేసేసి ఇలా తీసేసి వేయటమే అంతే.
హ్మ్.
వేసేసి అది నీట్గాను ఈవెన్గా ప్రెస్ చేయొచ్చు. ప్రెస్ చేసేస్తే బొబ్బట్లు వచ్చేస్తుంది. బొబ్బట్లు పెద్ద పని అనుకుంటారు కానీ ఈజీయే చేస్తే. అటు ఇటు కూడా ఫ్రై చేసేసుకోవాలన్నమాట ఈ కలర్ వచ్చే వరకును.
హ్మ్.
ఇట్లాగా మాడిపోకుండా ఫ్రై చేసుకుంటే హెల్దీ బొబ్బట్లు ఇవాళ స్పెషల్ అదనమాట, హెల్దీ బొబ్బట్లు.
హ్మ్.
నువ్వు తిన్నావు చిన్నప్పుడు, తింటావు మరి ఇప్పుడు?
హ్మ్. తింటాను.
గుడ్, తినాలమ్మా, అలా తిని చూడాలి, కొంచెం తిని చూస్తే తెలుస్తుంది, మొత్తం మానేయకూడదు. అన్నైతే ఎలాగో తిండు కదా, వాడు చిన్నప్పటి నుంచి కూడా వాడికి అలవాట్లేదు. ఇంకా
అన్న చిన్నప్పుడు పెరుగు తిన్నాడు, ఇప్పుడు పెరుగు తినలేదు.
పెరుగు చూడు మానేశాడు, నువ్వైతే తింటున్నావు, నువ్వేమీ మానలేదు, నువ్వు ఒక్కదానివే నేను చేసేవన్నీ తినేదానివి.
హ్మ్. అన్నీ తింటాను.
Good good Disha, keep it up keep it up. ఇది ఇవాళ బొబ్బట్లు ఎందుకు చూపిస్తున్నానంటే మెయిన్ ఈ షుగర్ కోసం అన్నమాట.
హ్మ్.
ఇంట్రెస్టెడ్ పర్సన్స్ can do కదా, అందుకని నిన్ను పిలిచాను అనమాట.
హ్మ్. <laughs>
ఓకే, Hello my dear all viewers, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకోండి, బాగుంటాయి ఇవి. మా మనవరాలే తింటానంటుంది, ఇంకా ఎవరికైనా సరే నచ్చుతాయి, చాలా బాగుంటాయి. గోధుమ పిండి భయం లేదు, హెల్త్కి హెల్త్ ఉంటుంది, స్వీటు టేస్టీగా ఉండే స్వీట్ అవుతుంది. సో అందుకని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకోండి. Thank you thank you once again for watching all my videos. Thank you.
Bye.